హాయ్ హలో గాయ్స్, ఎలా ఉన్నారు? మీ అందరికీ ఈరోజు ఒక మంచి అద్భుతమైన ఇల్లు గురించి చెప్పబోతా ఉన్నారు, అలాగే చూపిపోతున్నాను. ఈ ఎన్విరాన్మెంట్లో మీరు కానీ ఇల్లు తీసుకున్నారంటే మీకు అనిపిస్తుంది అనమాట, ఇలాంటి ఎన్విరాన్మెంట్లోనే మనం ఉండాలి, అంత అద్భుతంగా ఉందన్నమాట. ఒకసారి ఆ ఇల్లు గురించి, దానిలో ఉన్న మెటీరియల్ గురించి, బడ్జెట్, లొకేషన్ ప్రతి ఒక్కటి కూడా డిస్కస్ చేయడానికి మనతో పాటు కిషోర్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు మామూలుగా ఇల్లులు కొనాలి అంటే చాలా మందికి కూడా ఏంటంటే హెవీ బడ్జెట్ ఊహించుకుంటూ ఉంటారు అనమాట. ఇలాంటి ఇల్లు చూడంగానే ఓ అమ్మ కోట్లో ఉంటుంది అనే ఒక ఇంటెన్షన్ వచ్చేస్తుంది అనమాట జనాల్లో. ప్రజెంట్ మనం ఎక్కడ ఉన్నామండి లొకేషన్?
ప్రజెంట్ అంటే మనం nellore కార్పొరేషన్ పరిధిలో గుండ్లపాలెం అనే ఊరిలో ధనలక్ష్మీపురం కిందకు వస్తుందండి ఇది.
ఓకే. ఈ ఇల్లు చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంది చూడడానికి, ఇప్పుడే కొనుక్కోవాలి అనిపిస్తుంది అనమాట చూస్తుంటే.
అవునండి.
ఇది బడ్జెట్ ఏ విధంగా పడుతుంది, దీని లోపల మెటీరియల్ కానించి అంతా ఒకసారి డిస్కస్ చేద్దాం మనం.
ఓకే.
ఏ విధంగా పడుతుందండి ఇది మనకి?
ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రైస్ విషయానికి వస్తే అండి, ఇది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇది 22.3 అంకణాలు సైట్ వస్తుందండి.
ఓకే.
అలాగే ఇది కన్స్ట్రక్షన్ వచ్చేసరికి 23 అంకణాలు కన్స్ట్రక్షన్ వస్తుందండి.
ఓకే.
సో దీని ప్రైస్ మాత్రం వచ్చేసరికి మనము 76 lakhs చెప్పడం జరుగుతుందండి. నెగోషియేషన్స్ లైట్ గా ఉంటుందండి. అలాగే మన దగ్గర వచ్చేసరికి 17.5 అంకణం నుంచి హౌసెస్ అనేది స్టార్టింగ్ లో ఉన్నాయండి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసరికి మనకి 17.5 అంకణం సైట్ యొక్క హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసరికి మనం 57 lakhs గా ఇవ్వటం జరుగుతుందండి.
ఓకే.
అలాగే 19 అంకణమ్స్ యొక్క సైట్ యొక్క బడ్జెట్ హౌసెస్ వచ్చేసరికి 67 lakhs చెప్పడం జరుగుతుందండి. అలాగే 20.5 అంకణమ్స్ సైట్ లో వచ్చేసరికి 69.5 lakhs లో చెప్పడం జరుగుతుందండి. ఈ విధంగా మనకి మన దగ్గర 4 రకాల ప్రైస్ వేరియేషన్స్ తో హౌసెస్ ఉన్నాయండి. స్టార్టింగ్ 57 lakhs నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 76 lakhs దాకా మన దగ్గర హౌసెస్ అన్ని రెడీగా ఉన్నాయండి.
సో ప్రజెంట్ మనం అయితే లోపలికి వచ్చేసాం సార్. లోపలికి రాగానే ఈ డోర్ అయితే చాలా అద్భుతంగా ఉంది. అంటే డిజైన్ పరంగా చూసుకున్నా కానీ క్వాలిటీ పరంగా చూసుకున్నా కానీ, క్వాలిటీ గురించి అయితే మీరు చెప్పాలి. డిజైన్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఏం సార్ ఇది మెటీరియల్?
సార్ ఇది క్వాలిటీ పరంగా వచ్చేసరికి మనకి మెయిన్ డోర్ అనేది వచ్చేసరికి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ప్యూర్ టేక్ వుడ్ అనేది ఇవ్వడం జరిగిందండి.
ఈ దారబందరం కూడా వచ్చేసరికి మనకి దారబందరం కూడా వచ్చేసరికి మొత్తం ప్యూర్ టేక్ అండి.
ఓకే.
అలానే ఈ డోర్ కూడా వచ్చేసరికి మొత్తం ప్యూర్ టేక్ ఇవ్వడం జరిగిందండి. మనం వచ్చేసరికి 2 ఇంచెస్ మందం గల వచ్చేసరికి డోర్ ఇవ్వటం అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరిగిందండి ఇక్కడికి వచ్చేసరికి.
ఓకే. అంటే ఇక్కడ డోర్లో కూడా సేఫ్టీ పరంగా మీరు మంచి లాకింగ్ సిస్టమ్ కూడా ఇవ్వడం జరిగింది.
అవునండి, ఈ లాకింగ్ కూడా వచ్చేసరికి మనకు వచ్చేసరికి 1 year warranty తోటి మనకి ఇవ్వటం జరుగుతుందండి. క్వాలిటీ కూడా ఏంటంటే మనకి కొద్దిగా గోల్డెన్ కలర్లో ఉండేటి చూస్ చేసుకున్నామండి.
అదే ఇటు సైడ్ రైట్ సైడ్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక డిజైన్ మంచిగా డిజైన్ అయితే పెట్టారు. ఏం సార్ ఇది?
ఇది ఏం లేదండి, ఇది ఎంట్రీ డిజైన్ అంటారండి దీంట్లో.
ఓకే.
ఇక్కడ వచ్చేసరికి మనకి ఏదన్నా సరే మన దేవుడి ఫోటోలు కానివ్వండి, ఏదైనా ఫ్యామిలీ ఫోటో ఉంటే ఫ్యామిలీ ఫొటోస్ కానివ్వండి, ఏదో ఒకటి ఒక అట్రాక్షన్ కోసం, ఎంట్రీ అట్రాక్షన్ కోసం పెట్టామండి దీన్ని.
అంటే దాని తర్వాత మనకు కావాల్సిన వాల్ పేపర్ పెట్టుకోవచ్చు, ఎట్లయినా మార్చుకోవచ్చు.
ఏ మనకు కావాల్సిన ఐడియల్స్ ఏమైనా పెట్టుకోవచ్చండి ఇక్కడ.
కొంచెం లోపలికి వచ్చేసామంటే హాల్ కూడా చాలా అద్భుతంగా స్పేషియస్గా ఉందన్నమాట.
అవునండి, అవునండి.
ఈ టైల్సే కదా సార్ ఇవి?
ఇవి వచ్చేసరికి మనకి వెర్టిఫైడ్ టైల్స్ అండి.
ఓకే.
అందులో ఈ టైల్స్ సైజు కూడా వచ్చేసరికి 5 feet 5.5 feet into 2.9 inches, 2.9 feet అండి.
ఓకే. ఇప్పుడు హాల్లో మనకి టీవీ సంబంధించింది అయితే ఇటు సైడ్ పెట్టున్నారు.
అవునండి
దీనికి బ్యాక్గ్రౌండ్ కూడా చాలా అద్భుతంగా ఉంది సార్. ఏం సార్ దాని విశేషం?
సార్. ఇవి వచ్చేసరికి మనం వచ్చేసరికి మొత్తం వచ్చేసరికి ఇక్కడ వచ్చేసరికి ప్లైవుడ్ చేయటం జరిగిందండి. మొత్తం టీవీ యూనిట్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి మనం 1 mm high glossy laminate use చేయడం జరిగింది ఇక్కడ.
ఓకే. ఓకే.
ఇక్కడ ఇవి వచ్చేసరికి PVC లోవర్స్ అంటారండి, ఇవి WPVC లోవర్స్ అంటారు.
ఓకే.
సో ఈ WPVC లోవర్స్ కూడా ఏంటంటే మనకి అట్రాక్షన్ కోసం వాడటం జరిగిందండి. మొత్తం టీవీ యూనిట్ కూడా ఏంటంటే బిగ్ సైజులో అనమాట. మీకు వచ్చేసరికి అప్ టు 100 ఇంచెస్ దాకా టీవీ కూడా పెట్టుకునే ఫెసిలిటీ ఉందండి ఇక్కడ.
టీవీ పెట్టు. ఓకే.
ఎంత పెద్ద టీవీ పెట్టుకున్నా సరే దీన్ని అకామిడేట్ చేసుకోవచ్చండి ఇక్కడ.
సరే, మీ ఇప్పుడు ఈ హాల్లో చూసుకున్నట్టయితే చాలా అద్భుతంగా ఉంది ఇది.
అవునండి,
అండ్ అదే విధంగా మీరు పైన కూడా సీలింగ్ కూడా చాలా అద్భుతంగా చేయడం జరిగింది. ఆ లైట్స్ కానివ్వచ్చు, ప్రతి ఒక్కటి కూడా అద్భుతంగా ఉంది.
అవునండి, అవునండి.
దీని గురించి ఒకసారి చెప్పండి సార్.
ఏం లేదండి, ఇక్కడ వచ్చేసరికి మనకి ఈ సైడ్ వచ్చేసరికి ఈ వుడెన్ కలర్లో ఉన్న వచ్చేసరికి WPVC panels అనేవి వాడటం జరిగిందండి సైడ్ అంతా కూడా.
ఓకే. ఓకే.
సో ఈ సెంటర్ అంతా కూడా జిప్సమ్ సీలింగ్ అనేది తీసుకురావటం జరిగింది. ఇవన్నీ కూడా అంటే మనకి సెయింట్ గోబిన్ జిప్రాక్ సంబంధించిన మెటీరియల్ వాడటం జరిగిందండి ఇక్కడ వచ్చేసరికి. సో మనకి హాల్లో ఈ టీవీ యూనిట్ని డిజైన్ని కాంపన్సేట్ చేస్తూ ఈ ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా వచ్చేసరికి దీనికి తగ్గట్టే తీసుకోవడం జరిగిందండి.
ఓకే. ఇంకొంచెం రైట్ సైడ్కి కానీ వచ్చామంటే ఇక్కడేం సార్ ఇది?
సార్ ఇది వచ్చేసరికి ఒక క్రాకరీ యూనిట్ లాగా అండి. ఇది వచ్చేసరికి డైనింగ్ సంబంధించిన ఏదైనా చిన్న చిన్న వస్తువులు కావాలంటే ఇక్కడ పెట్టుకోవచ్చు అండి.
పెట్టుకోవాలి.
సో జస్ట్ లైక్ ఒక పార్టీషన్ లాగా చేసామండి దాన్ని.
ఓకే. కిచెన్ కూడా ఓపెన్ కిచెన్ టైప్లో పెట్టారా?
అవునండి, ఇదంతా ఓపెన్ కిచెన్ అండి. ఇది ప్రజెంట్ వచ్చేసరికి మహిళలు వచ్చేసరికి ఎక్కువగా ఓపెన్ కిచెన్ ని లైక్ చేస్తున్నారండి.
అవును.
సో మేము ఆ విషయాన్ని మేము దృష్టిలో పెట్టుకుని వచ్చేసరికి మనం ఓపెన్ కిచెన్ అనేది మనం ఇక్కడ ప్రొవిజన్ చేయడం జరిగింది.
ఓకే.
ఇక్కడ వచ్చేసరికి మనం ఎస్పెషల్లీ ఈ షింక్ విషయానికి వచ్చేసరికి అండి, ఇక్కడ వచ్చేసరికి ఒకటి 2 ట్యాప్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఒకటి వచ్చేసరికి మనకి మోటార్కి సంబంధించిన కనెక్షన్ అండి.
ఓకే.
ఇంకొకటి వచ్చేసరికి వాటర్ ట్యాంక్ నుంచి కింద కనెక్షన్ అండి.
ఓకే ఓకే. ఒకటి మోటార్ది, ఇంకోటి ట్యాంక్ నుంచి వస్తుంది వాటర్.
అవునండి. ఆ పక్కనే వాటర్ ప్యూరిఫైర్కి సంబంధించిన కనెక్షన్ కూడా ఇవ్వటం జరిగిందండి.
ఓకే, మనం కావాలనుకుంటే అక్కడే పెట్టేసుకోవచ్చు. సో దానికి సంబంధించి కరెంట్ కూడా అక్కడే మీరు ప్రొవైడ్ చేయడం జరిగింది.
అవునండి. దానికి సంబంధించిన ప్లగ్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది
ఇంకా కిచెన్లో కబోర్డ్స్ విషయానికి వస్తే ఏం సార్ ఈ మెటీరియల్?
సార్. ఇది వచ్చేసరికి మనకి టాండమ్ బాస్కెట్స్ అంటామండి ఇది వచ్చేసరికి.
ఓకే.
సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకి హింజెస్ వచ్చేసరికి మనకి ఎక్కువ కాలం మనకి వస్తాయండి. సో ఇవన్నీ టాండమ్ బాక్సెస్ అంటారు. మనం ఎంత వెయిట్ ఎంత వేసుకున్నా కూడా ఇవి నీట్గా ఇబ్బంది లేకుండా ఎన్ని రోజులైనా మనకి వస్తాయండి. సో అందువల్ల వీటిని టాండమ్ బాక్సెస్ అంటారు. ఇక్కడ వచ్చేసరికి మనకి చిమ్నీకి ప్రొవైడ్ చేయడం జరిగిందండి ఈ హోల్ వచ్చేసరికి.
ఓకే.
ఇక్కడ వచ్చేసరికి ఇవన్నీ వచ్చేసరికి మనకి లోపల వచ్చేసరికి అన్ని గ్లాస్ వేర్ ఐటమ్స్ కానీ ఏమైనా సరే పెట్టుకునే దానికోసంగా ఈ ప్రొవిజన్ చేయడం.
ఏమైనా కావాలనుకున్నా దీని లోపల కూడా లైటింగ్ ఇవ్వడం జరిగింది.
ఇక్కడ కూడా ప్రొఫైల్ లైటింగ్ అనేది లోపల కూడా ఇవ్వడం జరిగిందండి. ఇక్కడంతా కూడా లోపలంతా కూడా.
ఓకే సార్, మనం ఎక్కడ చూసినా కానీ ఈ లైటింగ్ అనేది బాగా కనిపిస్తూ ఉంది.
అవునండి.
సో దీనికి సంబంధించి కరెంటు కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా, తక్కువే ఉంటుందా?
లేదండి, ఇక్కడ ఏంటంటే మనము ఎల్ఈడి లైట్స్ అనేది వాడటం వల్ల ఏంటంటే అన్నీ కూడా సో కరెంట్ బిల్ అనేది చాలా తక్కువ వస్తుందండి.
సార్ కిచెన్ అయితే చాలా అద్భుతంగా చెప్పారు సార్. ఇదేం సార్ ఈ సెటప్ ఇది?
సార్ ఇది సెటప్ వచ్చేసరికి ఇది వచ్చేసి బ్రేక్ఫాస్ట్ కౌంటర్ అంటారండి దీన్ని వచ్చేసరికి.
ఓకే.
సో క్విక్గా మనం ఏదన్నా హడావిడిగా వెళ్ళేటప్పుడు చేసేటప్పుడు ఒక బ్రేక్ఫాస్ట్లా త్వరగా చేయాలంటే డైనింగ్ టేబుల్ మీద కాకుండా ఇక్కడ కూర్చొనేసి బ్రేక్ఫాస్ట్ అయినా చేసుకుని వెళ్ళిపోవచ్చు.
ఓకే.
అట్లానే ఇంకోటి కూడా ఏంటంటే లేడీస్ వంటింట్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి కూరగాయలు తరుక్కునే దానికి కానివ్వండి, ఏదైనా కట్ చేసుకునే దానికి కానివ్వండి, దానికి కూడా ఇది ఉపయోగపడుతుందండి.
రెండు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు.
రెండు విధాలు యూస్ చేసుకోవచ్చండి ఇది.
ఈ షింక్ కూడా చాలా వెరైటీగా ఉంది సార్, ఏం సార్ ఇది?
అవునండి, ఇది వచ్చేసరికి డైనింగ్ టేబుల్ సంబంధించిన షింక్ అండి ఇది వచ్చేసరికి.
ఓకే.
సో ఇక్కడ వచ్చేసరికి మనం వచ్చేసరికి టేబుల్ టాపు షింక్ కూడా ఇవ్వటం జరిగింది, షింక్ ఇవ్వటం జరిగింది. అలానే దాన్ని కాంపన్సేట్ చేస్తూ ట్యాప్ కూడా ఇవ్వటం జరిగిందండి.
ఓకే.
ఇది వచ్చేసరికి మనకి జాగ్వార్ కంపెనీ యొక్క ట్యాప్ ఇవ్వటం జరిగిందండి. సో ఇది
చాలా బాగుంది సార్. కిచెన్ పరంగా చూసుకుంటే చాలా అద్భుతంగా ఉంది.
అవును అవునండి అవునండి.
ఇక్కడ మనకి డైనింగ్ వస్తుంది సార్.
ఇక్కడ మనకేంటంటే ఇక్కడ పైన సీలింగ్ లో ఫాల్ సీలింగ్ లో వచ్చేసరికి వుడ్ వర్క్ కూడా, ఇది వచ్చేసరికి వుడ్ వర్క్ అండి. ఇది మొత్తం కూడా వచ్చేసరికి Would plywood with laminate తోటి మనం దీన్ని డిజైన్ చేయడం జరిగిందండి.
okay.
ఇక్కడ ఈ ఫ్యాన్ వచ్చేసరికి ఇక్కడ కరెక్ట్గా ఇక్కడ డైనింగ్ టేబుల్ అనేది సెటప్ ఇక్కడ రావడం జరుగుతుందండి.
ఓకే. టేబుల్ ఇక్కడ ఉంటుంది కాబట్టి ఎగ్జాక్ట్
ఇక్కడ కింద టేబుల్ వస్తుంది, దాని మీద ఎగ్జాక్ట్గా పైన వచ్చేసరికి ఫ్యాన్ అనేది ప్రొవిజన్ ఇవ్వటం జరిగిందండి.
చాలా అద్భుతంగా ఉంది సార్. హాల్ పరంగా కిచెన్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంది.
అవునండి అవునండి, ఓకేనండి.
అయితే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కదా సార్, ఒకసారి బెడ్రూమ్ కూడా చూద్దామా సార్? ఇది బెడ్రూమ్లోకి వెళ్ళే ముందు ఇక్కడ ఏదో పెట్టున్నారు మళ్ళీ ఇక్కడ.
ఇది ఏంటంటే జస్ట్ ఒక అట్రాక్టివ్ డెకరేషన్ పర్పస్ పెట్టామండి. అక్కడ ఏదైనా ఐడియల్స్ అన్ని పెట్టుకోవచ్చు అండి ఏదో ఒకటి.
సో బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు కూడా సేమ్ ఆ డోర్ ఏదైతే ఉందో చాలా నీట్గా ఉంది సార్ ఇది.
అవునండి, ఇది కూడా ఏంటంటే మనకేంటంటే బెడ్రూమ్స్ డోర్స్ కానివ్వండి, పూజ రూమ్ డోర్ కానీ మొత్తం కూడా ఫ్రేమ్స్ వచ్చేసరికి మనకు ప్యూర్ టేక్ ఇవ్వటం జరిగిందండి.
అంటే మెయిన్ డోరు ప్రతి ఒక్క డోర్ కూడా ఆ టేక్ ఇవ్వడం జరిగింది.
దారబంద్రాలు వచ్చేసరికి మనం టేక్ ఇవ్వడం జరిగింది. సో డోర్ వచ్చేసరికి ఇది రెడీమేడ్ డోర్ అండి. అందులో ఇవి లాక్స్ కూడా వచ్చేసరికి కొంచెం కాస్ట్లీ లాక్స్ అండి.
ఓకే.
ఇవన్నీ లాక్స్ కూడా వచ్చేసరికి
ఓకే.
డిజైన్ కూడా చాలా బాగుంది సార్ ఇది.
అవునండి, డిజైన్ కూడా ఏంటంటే మనం ఈ ఇంటికి తగ్గట్టుగా అన్నిటికీ కాంపన్సేషన్ చేస్తూ డిజైన్ కూడా ఇవ్వడం జరిగిందండి.
సార్ ఇది మామూలుగా ఫైర్ ప్రూఫ్ అలా ఉంటుందా, వాటర్ ప్రూఫ్ సంబంధించి?
ఇవి వాటర్ ప్రూఫ్ ఉంటున్నాయండి. వుడ్ అనేది ఏదైనా సరే వాటర్ ప్రూఫ్ తోటి వస్తుందండి ఇంట్లో.
ఓకే, బెడ్రూమ్లోకి వస్తే చాలా ప్లెజెంట్గా ఉంది బెడ్రూమ్లో.
అవునండి సార్, ఇవి వచ్చేసరికి మనకి మా వాటర్ ప్రూఫ్ ప్లైవుడ్తో చేసిన కబోర్డ్స్ అండి ఇవి.
ఈ కబోర్డ్స్ సార్ ఇది? ఓకే
లామినేట్స్ వచ్చేసరికి 1 mm లామినేట్ అండి. ప్రతిదీ కూడా హై గ్లోజీ 1 mm లామినేట్సే వాడటం జరిగిందండి ఇక్కడ వచ్చేసరికి.
ఓకే,
సో ఇక్కడ వచ్చేసరికి మనకి ఇది బీరువా కోసం, ఐరన్ బీరువా అనేది మనకి ఎప్పుడెప్పటి నుంచో తరతరాలుగా మనకు ఒక సెంటిమెంట్ అంటూ వస్తుంటుందండి.
అది అక్కడ పెట్టేసుకోవచ్చు.
ఐరన్ బీరువా అనేది పెట్టుకోవడం అనేది. సో దానికోసం ఎంత ఆ సెంటిమెంట్ని గౌరవిస్తూ ఒక బీరువా ప్రొవిజన్ అనేది ఇవ్వటం జరిగిందండి.
ఓకే,
అలాగే ఇక్కడ వచ్చేసరికి ఈ స్లైడింగ్ వార్డ్రోబ్స్ అండి ఇవన్నీ కూడా.
ఈ మధ్య ఎవరు చూసినా కూడా ఇవే ఎక్కువ.
అవునండి, ఇక్కడ ఏంటంటే స్లైడింగ్ వల్ల ఉపయోగం ఏంటంటే డోర్ అనేది వైడ్గా ఓపెన్ అవుతుంది. ప్లస్ అట్ ఏ టైం మనం అంతా కూడా వచ్చేసరికి మనం బట్టలు కానీ ఏమైనా తీసుకోవాలన్నా సరే కొంచెం స్పేస్ ఎక్కువ ఉంటుంది. దానికోసం ఏంటంటే ఇప్పుడు అంత స్లైడింగ్ వార్డ్రోబ్స్ అనేది లైక్ చేస్తున్నారు. సో ఇంకోటి ఏంటంటే మనకి చీరలు కానివ్వండి, డ్రెస్సెస్ కానివ్వండి, ఏవైనా సరే పెట్టుకోవచ్చు అండి.
ఓకే, ఎలా
ఇక్కడంతా కూడా హ్యాంగర్స్ ఇచ్చున్నాం ప్రొవిజను.
సార్ బెడ్రూమ్లో కూడా ఈ సీలింగ్ అనేది చాలా నీట్గా చాలా అద్భుతంగా చేస్తున్నారు, సేమ్ యాజ్ it is.
Yes అండి, ఇది కూడా ఏంటంటే మనకి యాక్చువల్గా ఇక్కడ ఈ రెండు కిటికీలు ఉన్నాయండి. ఈ రెండు కిటికీల మధ్యలో బెడ్ వస్తుంది.
Okay,
so ఈ బెడ్ it అనేది రావటం వల్ల ఏంటంటే మనం దాన్ని కాంపన్సేషన్ చేస్తూ డిజైన్ కూడా అదే విధంగా చేయడం జరిగింది.
బెడ్రూమ్లోనే మీరు టీవీకి కూడా సంబంధించి మళ్ళీ సెటప్ చేయడం కూడా జరిగింది సార్.
అవునండి, ఇప్పుడు టీవీ అనేది ఇప్పుడు మ్యాండేటరీ బెడ్రూమ్స్లో అన్నింటిలో ఉండటం అనేది జరిగిపోతుంది కాబట్టి ఏంటంటే ఒక డిజైన్ పర్పస్కి కానీ దేనికైనా కానీ టీవీ కోసం కానీ ఒక సెటప్ అనేది ఇవ్వటం జరిగింది.
అవును.
ప్లస్ ఇక్కడ కూడా ఏంటంటే దీనికి సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అన్ని ఇవ్వటం జరిగిందండి. ఇక్కడ కూడా 2 స్టోరేజ్ స్పేసెస్. సో మనం బుక్స్ కానివ్వండి, రిమోట్స్ కానివ్వండి, అన్నీ కూడా పెట్టుకోవచ్చండి.
ఓకే సార్, మామూలుగా ఇలాంటి ఇల్లులు కానివ్వచ్చు సేల్ చేసేవి కొంతమంది మామూలుగా ఎలా అనుకుంటా ఉంటారంటే లో మెటీరియల్తో యూస్ చేసి అమ్ముతూ ఉంటారని చెప్పి ఒక అపోహ ఉంటుంది అనమాట. మన మెటీరియల్ ఏ విధంగా వాడటం జరుగుతుంది సార్?
అవునండి, మీరు అడిగింది కరెక్టేనండి. ఇప్పుడు మనకేంటంటే మనకి బేసిక్గా చెప్పాలంటే కన్స్ట్రక్షన్కి వచ్చేసరికి మనం బ్రిక్ వచ్చేసరికి రెడ్ బ్రిక్ వాడటం జరిగింది. అంటే కంప్లీట్గా రెడ్ బ్రిక్, ఎక్కడ కూడా వేరే మెటీరియల్ అనేది వాడలేదు. ప్లస్ అలానే వచ్చేసరికి సిమెంట్ వచ్చేసరికి కేసీపీ సిమెంట్ వాడటం అనేది జరిగింది.
ఓకే ఓకే
మనకి ఐరన్ వచ్చేసరికి తిరుమల టీఎంటీ స్టీల్స్ అనేది వాడటం జరిగిందండి. 550 PFI grade తోటి వాడటం జరిగింది.
ఓకే.
సో మెటీరియల్ పరంగా అనేది ఎక్కడా రాజీ లేదండి. ఇక్కడ మనం వచ్చేసరికి అన్ని కూడా ఎస్ఎస్ గ్రిల్స్ అనేది వాడటం జరిగిందండి. విండోస్ కానివ్వండి, మెయిన్ గేట్ కానివ్వండి, మొత్తం కూడా ఎస్ఎస్ గ్రిల్స్ వాడటం జరిగింది. ఇది కూడా ఏంటంటే జిందాల్, ఇదిగోండి కంపెనీ బ్రాండ్ కూడా ఇక్కడే ఉంటుంది, జిందాల్ స్టీల్స్ 304 గ్రేడ్ అండి, మొత్తం కూడా వాడటం జరిగింది.
అలానే మనకి చుట్టూ గ్రానైట్ కూడా వచ్చేసరికి ప్రతి కిటికీకి కూడా చుట్టూ గ్రానైట్ ఉంటుంది. సో ఈ గ్రానైట్ కూడా ఏంటంటే మనం మంచి క్వాలిటీ గ్రానైట్ వాడటం జరిగిందండి.
Okay.
అట్లానే ఈ WPVC Windows కూడా వచ్చేసరికి మనకి వెనస్ట్ అనే కంపెనీ విండోసే వాడటం జరిగింది.
Sliding doors.
సో వెనస్ట్ అనేది మంచి కంపెనీ, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న కంపెనీ.
Okay.
సో మనం అన్ని కూడా అదే వాడటం జరిగిందండి. ఇది వచ్చేసరికి మనకి డ్రెస్సింగ్ అండి ఇది.
ఈ మిర్రర్ కానీ వచ్చి సెటప్ అంతా.
అవునండి, ఇదంతా డ్రెస్సింగ్ టేబుల్ అంటారు. దీని కింద వచ్చేసరికి మనం స్టోరేజ్ ఇచ్చాము ఇక్కడంతా కూడా. సో ఎనఫ్ స్టోరేజ్ ఇచ్చేసాము ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసరికి మిర్రర్ అనేది ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు మనకి బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ రావడం జరిగింది సార్.
అవునండి, ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది.
ఓకే.
సో ఇక్కడికి వచ్చేసరికి మనకు వచ్చేసరికి ఇక్కడ కమోడ్ అనేది సింగిల్ పీస్ కమోడ్ అనేది యూజ్ చేయడం జరిగిందండి ఇక్కడికి వచ్చేసరికి.
Okay.
సో ఇక్కడ వచ్చేసరికి మనకి వాటర్ గన్ అనేది ఇవ్వడం జరిగింది ప్రొవిజన్. అట్లానే వాటర్ హీటర్ కోసం ప్రొవిజన్ ఇవ్వడం జరిగిందండి ఇక్కడ వచ్చేసరికి.
Okay.
So అక్కడ ఎగ్జాస్ట్ ఫ్యాన్ కి ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది.
Okay.
So అలాగనే మనకి ఇక్కడ వచ్చేసరికి షవర్ వస్తుందండి. Shower plumber company 2-in-1 wall mixer ఇవ్వడం జరిగిందండి.
ఓకే.
అలానే వాష్ బేసిన్ అండి, ఇది ప్రతి రూమ్ లో కూడా వాష్ బేసిన్ తోటి ఇవ్వడం జరిగిందండి.
Okay.
Plus అట్లానే టైల్స్ వచ్చేసరికి up to fall ceiling level వరకు ఇవ్వడం జరిగిందండి. టైల్స్ కూడా వచ్చేసరికి మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా. అంటే ఇది ఎందువల్ల అంటే క్లీనింగ్ కి చాలా ఈజీగా ఉంటుందండి, ఇబ్బంది లేకుండా మెయింటెనెన్స్ జీరో ఉంటుంది ఈ విధంగా పైదాకా ఇవ్వటం వల్ల.
Okay.
So అందువల్ల ఏంటంటే మనం పైదాకా ఇవ్వటం జరిగిందండి.
ఓకే. బెడ్రూమ్లో బాత్రూమ్ కానివచ్చు, కిచెన్ కానివచ్చు, హాల్ ప్రతిదీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇంకొక నెక్స్ట్ బెడ్రూమ్ ఉంది, ఆ బెడ్రూమ్ కూడా సేమ్ యాస్టీజ్ ఇలానే ఉంటుంది సార్.
ఓకేనండి, అలానే ఉంటుందండి సెకండ్ బెడ్రూమ్ కూడా.
సెకండ్ బెడ్రూమ్ కూడా యాస్టీజ్.
అవునండి, అది వచ్చేసరికి ఫస్ట్ బెడ్రూమ్, అది పెద్ద బెడ్రూమ్. అది వచ్చేసరికి 16 feet by 10.5 feet ఉంటుంది అది.
ఓకే. ఓకే.
ఇది వచ్చేసరికి మనకి 14 ఫీట్ లెంత్ ఉంటుంది, విడ్త్ వచ్చేసరికి 10 ఫీట్ విడ్త్ ఉంటుందండి.
ఇది మనకి సేమ్ అదే మెటీరియల్ యూస్ చేయడం జరిగింది, గ్రానైట్ కానీ వచ్చి
100% ఈ ఇంట్లో వాడినన్నీ కూడా ఒకటే. ఈ ఇక్కడ మనం కట్టిన 6 ఇళ్ళు కన్స్ట్రక్షన్ చేసామండి. ఈ 6 ఇళ్ళు కూడా సేమ్ ఒకటే కన్స్ట్రక్షన్, ఒకటే క్వాలిటీ తోటి చేయడం జరిగిందండి.
ఈ బెడ్రూమ్లో బాత్రూమ్ లేదు సార్?
ఉందండి, కాకపోతే ఏంటంటే ఇక్కడ ఏంటంటే మనకి సో హిడెన్ బాత్రూమ్ అంటారు దీన్ని జనరల్గా వచ్చేసరికి.
ఉందా? ఓకే.
సో ఇక్కడ డోర్ ఓపెన్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఇట్లాగా కనిపిస్తుందండి.
అంటే జనరల్గా మనకి మామూలుగా చూసుకుంటే బయట నుంచి మొత్తం కబోర్డ్ లాగే అనిపించింది.
అవును, అవునండి,
ఓకే. ఓకే. చాలా నీట్గా ఇది కబోర్డ్ లోపల నుంచి వచ్చినట్టు సెటప్ చేశారు అనమాట మొత్తం.
అవునండి. ఇది వచ్చేసరికి మనకి పెద్ద డ్రెస్సింగ్ టేబుల్ అండి. సో ఇది బాత్రూమ్ అండి ఇది.
ఓకే.
సో ఇక్కడ వచ్చేసరికి మొత్తం టైల్స్ కూడా వచ్చేసరికి డిజైనర్ టైల్స్ అనేది వాడటం జరిగిందండి. ఇక్కడ వచ్చేసరికి మనకి ఇవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి ఒక డిజైన్ టైప్ టైల్స్ లాగా తీసుకున్నామండి. సేమ్ ఇక్కడ కూడా సింగిల్ పీస్ మౌంట్ అనేది ప్రొవిజన్ చేయడం జరిగింది.
Plumber company wall mixture provision చేయడం జరిగింది. ఇక్కడ కూడా same water heater plus shower, exhaust fan అన్ని కూడా ప్రొవిజన్ చేయడం జరిగిందండి.
heater సంబంధించి.
ఇంకోటి ఈ డ్రెస్సింగ్ టేబుల్ వచ్చేసరికి మనకి హిడెన్ డ్రెస్సింగ్ టేబుల్ అండి. ఇక్కడ ఈ స్పేస్ లో వచ్చేసరికి మనకి బాత్రూమ్ నుంచి రాగానే ఇక్కడ వచ్చేసరికి మొత్తం కంప్లీట్ గా డ్రెస్సింగ్ అన్ని చేసుకునేసి మనం బయటకు రావచ్చండి.
ఓకే. ఇక్కడ ప్లగ్ బాక్స్ కూడా కరెక్ట్గా సెటప్ చేశారు, హెయిర్ డ్రైయర్ కానీ.
అవునండి, ఇక్కడ హెయిర్ డ్రైయర్ అయిన వాడుకునే దానికోసం కూడా అన్ని ప్లగ్ బాక్స్ కూడా అక్కడ ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఇది కూడా వచ్చేసరికి స్లైడింగ్ వార్డ్రోబ్ అండి. ఇక్కడ కూడా వచ్చేసరికి సో ఇక్కడ కూడా సేమ్ వచ్చేసరికి మనకి ఇక్కడ వచ్చేసరికి డ్రెస్సెస్ అన్ని పెట్టుకోవచ్చు అండి.
ఓకే.
హ్యాంగింగ్ డ్రెస్సెస్ ఏమైనా ఇక్కడ పెట్టుకోవచ్చు. సో మిగతా అన్ని కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. మనకేంటి లాట్ ఆఫ్ స్టోరేజ్ ఇచ్చినామండి.
అవును
పైన దీన్ని అటక అంటారండి జనరల్ గా వచ్చేసరికి. ఇక్కడ వచ్చేసరికి మొత్తం ఇది కూడా వచ్చేసరికి లాట్ ఆఫ్ స్పేస్ ఉంటుందండి మనకి.
అవును, ఇంతకుముందు పాత రోజుల్లో.
లోపల వచ్చేసరికి పెట్టుకునే దానికి పెద్ద పెద్ద సూట్ కేసులు అన్ని కూడా ఇక్కడ లోపల పెట్టుకోవచ్చు అండి మనం.
Okay okay sir, ceiling sir, ఇక్కడ కూడా సీలింగ్ సేమ్ కొంచెం.
అవునండి, ఇక్కడ కూడా వచ్చేసరికి సీలింగ్ వచ్చేసరికి ఈ రూమ్ తగ్గట్టుగా సీలింగ్ వచ్చేసరికి మనకి ఇక్కడ త్రిబుల్ స్టెప్ జిప్సమ్ సీలింగ్ తీసుకోవడం జరిగిందండి. ఆ లోపలంతా కూడా కూల్ లైటింగ్ అనేది ఇవ్వడం జరిగింది.
ఓకే.
సో దీన్ని కాంపన్సేట్ చేస్తూ వామ్ వైట్ కూల్ లైట్ అనేది ఇవ్వడం జరిగిందండి.
అంటే ఏ బెడ్రూమ్ తగ్గట్టు ఆ బెడ్రూమ్కి అరేంజ్ చేయడం జరిగింది.
అవునండి, ఏ బెడ్రూమ్ తగ్గట్టు ఆ బెడ్రూమ్.
అంటే ఇక్కడ కూడా టీవీకి సంబంధించింది పెట్టారు కదా సార్?
అవును సార్, ఇక్కడ టీవీ యూనిట్ వచ్చేసరికి ఇప్పుడు ఏంటంటే ప్రతి రూమ్ లో టీవీ యూనిట్ అనేది ఇప్పుడు మ్యాండేటరీ అయిపోయింది.
ఓకే.
సో అందువల్ల ఏంటంటే ఇక్కడ కూడా ఏంటంటే మనకు ఒక టీవీ యూనిట్ ఇవ్వడం జరిగింది, హై గ్లోజీ తోటి ఇవ్వడం జరిగిందండి. ప్లస్ అదే విధంగా మనకి స్టోరేజ్ స్పేస్ కూడా ఇవ్వడం జరిగిందండి.
సో ఈ వుడ్ ఏదైతే ఉందో ఎంత వాటర్ ప్రూఫ్ సంబంధించింది కదా సార్?
మొత్తం ఈ వుడ్ ప్లైవుడ్ మొత్తం వచ్చి వాటర్ ప్రూఫ్ అండి. పైన వాడిందంటే 1 mm హై గ్లోజీ లామినేట్ అండి.
అంటే
సెగ్మెంట్ బెస్ట్ మెటీరియల్ అండి వాడిందన్ని కూడా, ఎక్కడా లేదండి.
క్వాలిటీ పరంగా మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ అవ్వదు.
మనకి ఇక్కడ స్విచ్చెస్ అన్ని కూడా వచ్చేసరికి లెగ్రాండ్ స్విచ్చెస్ వాడటం జరిగిందండి. మొత్తం కూడా లెగ్రాండ్ స్విచ్చెస్ వాడటం జరిగింది.
ఓకే సార్, మనం హాల్లోకి రాగానే చాలా అద్భుతంగా స్టిక్కరింగ్ అయితే చాలా అద్భుతంగా చేయించారు సార్. ఇది
సారీ అండి, ఇది స్టిక్కరింగ్ కాదు, ఇది కాదండి.
స్టిక్కరింగ్ కదా?
ఇది వచ్చేసరికి మనకి టైల్స్ అండి. ఇది టైల్ కూడా ఏంటంటే 2x4 tile అండి. ఇది డిజైనర్ టైల్స్ అంటారు.
ఓకే.
సో ఈ డిజైనర్ టైల్లో స్పెషాలిటీ ఏంటంటే జస్ట్ లైక్ వాల్ పేపర్ లానే ఉంటుంది, కానీ ఇది చాలా అద్భుతంగా ఉంటుంది డిజైన్ అనేది.
అదే.
చాలా చాలా రకాలు ఉన్నాయి వీటిల్లో. వీటిలో ఏంటంటే మనకేంటంటే ఈ ఇంటికి తగ్గట్టుగా ఈ డిజైన్ సెట్ అవుతుందని చెప్పి మనం ఈ డిజైన్ అనేది ఇక్కడ సెట్ చేయడం జరిగింది. దీనికి వచ్చేసరికి ఈ వాల్ కొద్దిగా హైలైట్ అయ్యేదానికి వాల్ షాండ్లేర్ ఇవ్వటం కూడా జరిగిందండి మనం.
ఓకే. అంటే మీరు మామూలుగా మీ ఇల్లు ఎలా కట్టించుకుంటారో అంత ఇంట్రెస్ట్గా కట్టించడం జరుగుతుంది అన్నమాట.
అంతేనండి, నా సొంత ఇల్లు ఎలాగ నేను ఉండాలనుకుంటున్నానో ఆ థీమ్ తోటే అన్ని కట్టిస్తానండి.
Okay sir. Sir మామూలుగా లేడీస్ అందరికి కూడా పూజ గది అనేది కొంచెం ఇంపార్టెంట్గా చూసుకుంటారు అనమాట.
అవునండి.
మా ఈ పూజ గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
ఇది వచ్చేసరికి అండి, ఇది కూడా సేమ్ మన పూజ ఐడల్స్ అవన్నీ పెట్టుకోవచ్చు అండి. ఇక్కడ కూడా వచ్చేసరికి మన దేవుడి విగ్రహాలు ఏమైనా ఉంటే అవన్నీ పెట్టుకోవచ్చు.
Okay. Okay.
So ఇది వచ్చేసరికి దారబంధం వచ్చేసరికి ప్యూర్ టేక్తోనే వాడటం జరిగిందండి. సో మనకి వచ్చేసరికి పూజ రూమ్కి కంపల్సరీ గుమ్మం అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది పూజ రూమ్కి.
ఓకే.
సో మనకు వచ్చేసరికి లోపల వచ్చేసరికి పటాల ఎన్ని పెట్టుకునే దానికోసం వచ్చేసరికి ఈ కౌంటర్ టేబుల్ అనేది ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ కూడా ఏంటంటే లాట్ ఆఫ్ స్పేస్ అండి, పూజ సామాన్ అవన్నీ పెట్టుకునే దానికి లాట్ ఆఫ్ స్పేస్ అనేది కూడా ఇవ్వడం జరిగిందండి.
అవును, పూజ సామాన్లు పెట్టుకున్నారని ఇక్కడ కూడా మీరు ఆ మెటీరియల్ యూజ్ చేయడం జరిగింది సార్ ఇక్కడ.
సేమ్ అండి, మెటీరియల్ అనేది అన్ని దగ్గర కూడా ఒకటే యూజ్ చేయడం జరిగిందండి.
ఈ డోర్స్ కూడా మనకి బెల్ అది డిజైన్ కూడా చేపించడం జరిగింది మీరు.
అవునండి, ఇక్కడ ఏంటంటే మనం బెల్ అనేది ఎందుకు చేపించామంటే మనకు వచ్చేసరికి మనకి పూజ రూమ్ గది అనేది జస్ట్ చూడంగానే ఐడెంటిఫై అయిపోతుందండి.
ఓకే
దానికోసం ఏంటంటే మన డిజైన్స్ అలాగా బెల్ సింబల్ అనేది సింబాలిక్గా ఇచ్చామండి.
ఓకే సార్, ఇల్లు అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది సార్. మామూలుగా లైట్లు గోడ పైన పెడతారు, మీరు గోడ లోపలే పెట్టారు కదా సార్. సారా
సరే, ఇది ఏం లేదండి, ఇది ఒక డిజైనింగ్ పర్పస్ కింద పెట్టామండి.
ఓకే
కొంచెం జనరల్గా సీలింగ్లో, ఫాల్ సీలింగ్లో పెట్టడం అనేది కామన్ అయిపోయిందండి. ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్గా ఉంటుందని చెప్పి మనం ఏంటంటే వాల్ టైల్స్లో కూడా ఈ టైపు ప్రొఫైల్ లైట్ అనేది ఇవ్వడం జరిగిందండి.
ఓకే. సార్ ఇల్లు మొత్తం అంత అద్భుతంగా ఉంది. మనకి పార్కింగ్ ఫెసిలిటీ సార్?
సార్, ఇది వచ్చేసరికి మనకి కార్ పార్కింగ్ అండి.
Okay
ఈ కార్ పార్కింగ్ వచ్చేసరికి మనకి 19 ఫీట్ లోతు ఉంటుందండి, 12 feet వచ్చేసరికి విడ్త్ ఉంటుందండి.
okay.
ఇక్కడ మనకు వచ్చేసరికి ఇన్నోవా, మన సెగ్మెంట్లో వచ్చేసరికి ఇన్నోవా అనేది హైయెస్ట్ లెంత్ గల Car అండి.
Length car. Okay.
ఇప్పుడు అది పెట్టంగా కూడా మనకి ఎక్స్ట్రాగా ఒక 4 ఫీట్ కూడా ఖాళీ ఉంటుందండి. అంత పెద్ద హ్యూజ్ కార్ పార్కింగ్ అండి ఇది.
అంటే మళ్ళీ ఓకే, చాలా.
అట్లానే మనకి ఇక్కడ వచ్చేసరికి మెట్ల కింద కూడా వచ్చేసరికి ఒక బాత్రూమ్ అనేది ఇవ్వటం జరుగుతుందండి. ఇది ఏంటంటే అవుట్ సైడర్స్ ఎవరన్నా వచ్చినప్పుడు, ఇంకేదన్నా పర్పస్ కింద వచ్చినప్పుడు ఏంటంటే బయట అనేది యూస్ చేసుకోవచ్చు అండి.
ఓకే.
అందరూ లోపలికి పోయి యూస్ చేసుకోకుండా బయట యూస్ చేసుకొని బయటకి వెళ్ళిపోవచ్చు అండి.
ఓకే సార్, ఇల్లు పార్కింగే కాదు, స్టార్టింగ్ దగ్గర నుంచి కూడా అంటే ఒక గార్డెన్ సంబంధించి మీరు ఇక్కడ చాలా అద్భుతంగా చేయడం జరిగింది. ఇది
అవునండి, ఇక్కడికి వచ్చేసరికి మనకేంటంటే గార్డెనింగ్ అనేది ఇంటి ముందర చెట్లు అనేది గ్రాస్తో పాటు చెట్లు అనేది ఇవ్వడం జరిగిందండి. ఇవి వచ్చేసరికి కొంచెం ఆహ్లాదకరంగా నీట్గా ఇంటి ముందర ఏంటంటే అట్రాక్షన్గా ఉంటాయండి. దానికోసం అటు ఇవ్వడం జరిగింది.
అంటే మామూలుగా ఇంటి లోపలికి వెళ్ళేటప్పుడు ఇవి చూసారంటే మనకి కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట.
అవునండి, మనకి పచ్చదనం అనేది ఇంట్లో నుంచి పోయేటప్పుడు కానీ బయటకు వచ్చేటప్పుడు అనేది ఉన్నప్పుడు అంటే కొంచెం మనసు అనేది ప్రశాంతంగా ఉంటుందండి. ఆ గ్రీన్ కలర్ అనేది అంత వైబ్రేషన్ ఇస్తుంది కాబట్టి ఏంటంటే మన ఇంటి ముందర చెట్లు అనేది మనం మ్యాండేటరీగా ఇస్తామండి.
సార్ ఇక్కడ ఇల్లు తీసుకోవడానికి ఏమైనా అడ్వాంటేజ్ ఉందంటారా?
అవునండి, ఎస్ అండి. ఇది ఇక్కడ ఇల్లు తీసుకునే దానికోసం అడ్వాంటేజ్ అనేవి చాలా ఉన్నాయండి. ఇది ఎస్పెషల్లీ ఏంటంటే టౌన్ లిమిట్లో చాలా దగ్గరండి. మనకి ముత్తుకూరు గేట్ దగ్గర నుంచి కేవలం 4.5 to 5 kilometres వస్తుందండి మన హౌస్ వచ్చేసరికి.
ఓకే.
అట్లానే ఇది వచ్చేసరికి నుడా సంబంధించిన వెంచర్ అండి ఇది. సో లీగల్ పరంగా, ప్రాపర్టీ టైటిల్ పరంగా పక్కాగా డాక్యుమెంట్స్ అన్ని పక్కాగా ఉంటాయని అన్ని అప్రూవల్స్ తీసుకున్న తర్వాతే మనం హౌస్ కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగిందండి. మన హౌస్కి వచ్చేసరికి G+1 permission already కార్పొరేషన్లో ఉందండి దీనికి.
ఓకే.
సో ఇక్కడ వచ్చేసరికి మనకి ఇళ్ళకి ఎదురుగా వచ్చేసరికి 1.5 ఏకర్ నుడా పార్క్ ఉందండి. మెయిన్ అడ్వాంటేజ్ ఇదండి. మనకి ఇళ్ళకి ఎదురుగా ఇంకొక ఇల్లు కూడా ఏ అనేది రావండి.
Okay
మనకి గాలి కానివ్వండి, వెలుతురు కానివ్వండి, ఏవైనా సరే డైరెక్ట్గా ఇంట్లోకే వస్తాయండి.
okay
ఎక్కడా కూడా మధ్యలో అబ్స్ట్రక్షన్స్ అనేది ఏమి ఉండవండి. ఎదురుగా కన్స్ట్రక్షన్ చేయటం అలాంటివి ఏమి మనకి లేవండి ప్రస్తుతానికి ఇంటికి ఎదురుగా.
okay
so ఇంకొకటి ఏంటంటే మెయిన్గా చెప్పాలంటే ధనలక్ష్మీపురం అనేది జనరల్గా ఎడ్యుకేషనల్ హబ్ అనేది పేరండి. ఎందుకంటే మనకి శ్రీ చైతన్య కానివ్వండి, నారాయణ కానివ్వండి, అలానే రెయిన్బో స్కూల్స్ కానివ్వండి, అలాగనే విబిఆర్ స్కూల్స్ కానివ్వండి, కాలేజెస్ వచ్చేసరికి నారాయణ కాలేజెస్ కానివ్వండి, మెడికల్ నీట్ క్యాంపస్ కానివ్వండి, మొత్తం కూడా మన ఇళ్ళ దగ్గర నుంచి విత్ ఇన్ 500 మీటర్స్ డిస్టెన్స్లోనే అన్నీ కూడా లొకేట్ అయి ఉన్నాయండి. సో మనకి పిల్లకాయలు, చిన్న పిల్లకాయలు ఉన్నా సరే ఇక్కడికి లేఅవుట్లోకి వచ్చేసరికి ప్రతి స్కూల్కి సంబంధించిన వెహికల్, కాలేజీకి సంబంధించిన వెహికల్ అనేది వస్తుందండి ఇక్కడ ఏరియాకి వచ్చేసరికి. సో మనకి ఎటువంటి ప్రాబ్లం లేదండి. యాక్సెస్కి వచ్చేసరికి చాలా దగ్గరగా ఉంటుంది అన్నీ. మన కేవలం ఒక 2 వీలర్ కానీ 4 వీలర్ కానీ ఉంటే జస్ట్ 10 మినిట్స్లో మనం ముత్తుకూరు గేట్ దగ్గరికి వెళ్ళిపోగలం అండి. అంత దగ్గర డిస్టెన్స్లో ఉంటుందండి. ఇప్పుడు మనం ఉన్న ట్రాఫిక్ పరిస్థితి చూస్తుంటే మనం ముత్తుకూరు గేట్ దగ్గర నుంచి వేదాయపాలెం వెళ్ళాలంటే కనీసం అరగంట పడుతుందండి. అలాంటిది మన వెంచర్లో ఉన్న ఇంటి దగ్గర నుంచి ముత్తుకూరు గేట్ దగ్గర కేవలం 10 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చండి.
okay. మేము ఈఎంఐ ఆప్షన్లో కావాలి అని కోరుకుంటూ ఉంటారు, వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది సార్ ఫెసిలిటీ?
అవునండి, మేము వచ్చేసరికి మాకు State Bank, Bank of Baroda, Union Bank, all government బ్యాంక్స్లో వచ్చేసరికి ప్రాపర్టీస్ అప్రూవల్ చేయించున్నామండి. మీకు ఏ బ్యాంకులో కావాలన్నా సరే మేము వచ్చేసరికి లోన్ అనేది ప్రొవైడ్ చేస్తామండి.
ఓకే, లోన్ ఫెసిలిటీ కూడా ఉంది.
లోన్ ఫెసిలిటీ ఉంది. ఇంకో మోరోవర్ ఏంటంటే మీరు ఇనిషియల్గా వచ్చేసరికి మీరు హౌస్ వన్స్ ఒకసారి విజిట్ చేసిన తర్వాత హౌస్ నచ్చేంత ఓకే అనుకున్న తర్వాత ప్రైస్ అన్ని ఓకే అనుకున్న తర్వాత మీకు నచ్చితే జస్ట్ 2 lakhs అనేది అడ్వాన్స్ పేమెంట్ కింద పేమెంట్ చేస్తే జస్ట్ మీరు లోన్ ప్రాసెస్ అనేది వెళ్ళిపోవచ్చు అండి.
అంటే 2 లక్షలు కట్టి మన ఇల్లు సొంతం చేసుకోవచ్చు. లోన్ ప్రాసెస్ అన్ని చూసుకున్న తర్వాత మిగతా అది సెటిల్ చేసుకోవచ్చు.
మిగతా పేమెంట్లన్నీ మిగతా సెటిల్ చేసుకోవచ్చండి.
76 lakhs కదా సార్ ఇది?
అవునండి,
అంటే ఈ బడ్జెట్లోనైనా లేకపోతే దీనికన్నా తక్కువలో ఏమన్నా ఉన్నాయా మన దగ్గర?
ఎస్ షూర్ అండి. మేము 76 lakhs బడ్జెట్లోనే కాకుండా తక్కువలో కూడా ఉన్నాయండి. ప్లాన్ జరుగుతుందండి అవన్నీ కూడా. ఇప్పుడు మన దగ్గర వచ్చేసరికి రెడీ టు మూవ్ హౌసెస్ వచ్చేసరికి 76 lakhsకి హౌసెస్ ఉన్నాయండి, 73 lakhsకి ఉన్నాయండి.
ఓకే.
ఇప్పుడు మనకు వచ్చేసరికి అప్కమింగ్ ప్రాజెక్ట్స్లో వచ్చేసరికి అంటే ఈ నెలలోనే స్టార్ట్ చేస్తున్నామండి. అవి వచ్చేసరికి మనకి 17.5 అంకణంలో వచ్చేసరికి తూర్పు ఫేసింగ్ అండి. అవి వచ్చేసరికి మనకి 57 lakhs నుంచి ఉన్నాయండి ఇల్లులు. ప్లస్ 19 అంకణమ్స్ ఇల్లు వచ్చేసరికి వెస్ట్ ఫేస్ అండి. ఇవి వచ్చేసరికి మనకి 67 lakhs అండి ఇవి. అలానే 20.5 అంకణమ్స్ సైడ్ తోటి ఇవి వచ్చేసరికి ఇది కూడా వెస్ట్ ఫేస్ వస్తుందండి. ఇది వచ్చేసరికి 69.5 lakhs అండి. అలానే మీకు రెగ్యులర్గా వచ్చినట్టు 76 lakhs వచ్చేసరికి 22.3 అంకణమ్స్ విత్ వుడ్ వర్క్తో అండి. 73 lakhs వచ్చేసరికి సేమ్ 22.3 అంకణమ్స్ వితౌట్ వుడ్ వర్క్ అండి.
సార్ మా ప్రేక్షకుల కోసం మళ్ళీ ఒకసారి ఈ లొకేషన్ ఎగ్జాక్ట్గా ఒకసారి చెప్పండి సార్.
సార్ ఇది మరీ ఒకసారి చెప్తున్నానండి SAS TV ప్రేక్షకులందరికీ, ఇది లొకేషన్ వచ్చేసరికి మనకి ముత్తుకూరు గేట్ దగ్గర నుంచి, ఫ్లైఓవర్ దగ్గర నుంచి మన ప్రాపర్టీ వచ్చేసరికి ఇది బాలాజీ బృందావనం అండి. ఇది వచ్చేసరికి ఒక నుడా వెంచర్ అండి. ఇది వచ్చేసరికి మన ఇళ్ళకి ఎదురుగానే 1.5 ఏకర్ పార్క్ ఉంటుంది. అలానే వచ్చేసరికి ఈ అడ్రస్ కరెక్ట్గా చెప్పాలంటే ఇది గుండ్లపాలెం, nellore కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి గుండ్లపాలెంలో ఉంటుందండి. ఇది వచ్చేసి ధనలక్ష్మీపురం కిందకు వస్తుందండి.
సో చూశారు కదా ఇల్లు ఎంత అద్భుతంగా ఉందో. బెడ్రూమ్స్ కానివ్వచ్చు, సీలింగ్ కానివ్వచ్చు, డోర్స్ ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా చాలా అద్భుతంగా చేయడం జరిగిందనమాట. సో ఈ ఇల్లు మీ సొంతం చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయిపోండి.
Nellore ప్రజలకు గుడ్ న్యూస్. మిడిల్ క్లాస్ బడ్జెట్లో అదిరిపోయే ఇండిపెండెంట్ హౌస్, మీ కలల ఇంటిని నిజం చేసుకునే సూపర్ ఆఫర్ వచ్చేసింది. nellore సిటీకి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ప్రశాంతమైన వాతావరణంలో అత్యాధునిక సదుపాయాలతో నుడా అప్రూవల్తో బడ్జెట్ ధరలో మీకోసం రెడీగా ఉన్నాయి. కేవలం 65 లక్షల నుంచే అదిరిపోయే ఇండిపెండెంట్ హౌస్ మీకోసం. కేవలం 2 లక్షల అడ్వాన్స్ బుకింగ్తో మీ ఇంటిని బుక్ చేసుకునే అవకాశం. అన్ని నేషనల్ బ్యాంక్స్ నుండి లోన్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. గుండ్లపాలెం, ధనలక్ష్మీపురం, nellore పరిసర ప్రాంతాల్లో ఈ అద్భుతమైన విల్లాస్ మీ కుటుంబానికి భద్రమైన భవిష్యత్, మీ పిల్లలకి మంచి వాతావరణం కావాలంటే ఇదే సరైన అవకాశం. మిస్ అవ్వకండి, ఇప్పుడే బుక్ చేసుకోండి. MKR constructions, Shri Balaji Brindavanam, Nellore. Builder Kishore Reddy, 7416000111.